హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు vlog అండి. మార్నింగ్ లేవగానే మన శబరి అమ్మమ్మ స్నానం చేసేసి తన చీర తనే ఉతికేసుకుంటుందండి. అమ్మమ్మ పనులన్నీ కూడా ఒక టైం ప్రకారం, లెక్క ప్రకారం జరిగిపోతూ ఉంటాయన్నమాట. మనం ఎవ్వరం కూడా అమ్మమ్మ చేసినంత ఫాస్ట్గా పనులు చేయలేమండి. అమ్మమ్మ చాలా ఫాస్ట్గా తన పనులన్నీ కూడా తను చేసేసుకుంటుంది. ఇంకెక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండి అట్లు వేశాను. మన శబరి అమ్మమ్మ వంట కూడా అయిపోయిందండి. పెరట్లో తోటకూర ఉంది. ఆ తోటకూర కోసుకుని ఒక టమాటో వేసుకుని చక్కగా ఇగురు పెట్టుకుంది. అలాగే రైస్ కూడా వండేసుకుంటుంది. మార్నింగ్ స్నానం చేసిన వెంటనే పెరట్లో ఉన్న పువ్వులన్నీ తీసుకొచ్చి ఈ విధంగా దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకుంటుంది. లాస్ట్ వీడియోలో ఒకరు కామెంట్ పెట్టారండి, మీ అత్తయ్య గారు వంట చేసి పెట్టొచ్చు కదా వాళ్ళ అత్తయ్య గారికి అని. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మన శబరి అమ్మమ్మకి ఎవరు చేసి పెట్టినా కూడా ఇష్టం ఉండదండి. తన వంట తన పనులు తనే చేసుకుంటుంది. ఇంక ఇక్కడ పెద్దన్నయ్య వచ్చాడండి నన్ను నర్సాపురం తీసుకెళ్ళడం కోసం. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా నర్సాపురం వెళ్ళారు అని. నేనైతే వాళ్ళని వదిలి అస్సలు ఉండలేకపోయానండి. నైట్ అంతా కూడా నిద్ర కూడా పట్టలేదు నాకు వాళ్ళు లేకపోతే. ఇంకా మార్నింగ్ పెద్దన్నయ్య వచ్చాడు నన్ను తీసుకువెళ్ళడం కోసం. ఇంకా పెద్దన్నయ్య నేను కలిసి నర్సాపురం అయితే బయలుదేరాము. లాస్ట్ వీడియోలో అడిగారు కదండి, మీకు ఎంతమంది అన్నయ్యలు ఉన్నారు, అలాగే మీ అత్తయ్య గారికి ఎంతమంది పిల్లలు అని. నాకు ఇద్దరు అన్నయ్యలండి, నేనే లాస్టు. అత్తయ్య గారికి ఇద్దరు పిల్లలు. ఫస్ట్ మా ఆడపడుచండి, మా ఆడపడుచు పెద్ద ఆవిడ, తర్వాత మా హస్బెండు. మా ఆడపడుచు అయితే ఊర్లోనే ఉంటారండి. మా ఆడపడుచు పుట్టిల్లు అత్తగారిల్లు రెండూ కూడా ఒకటే ఊరండి. అందుకని మా ఊర్లోనే మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళైతే నర్సాపురంలో ఉంటారండి. ఫస్ట్లో చిన్నన్నయ్య పెద్దన్నయ్య ఇద్దరు కూడా నర్సాపురంలో దగ్గర దగ్గర ఇళ్లలోనే ఉండేవారండి. రీసెంట్గా పెద్దన్నయ్య అయితే పాలకొల్లు షిఫ్ట్ అయ్యాడు, చిన్నన్నయ్య అయితే నర్సాపురంలో ఉంటాడు. పాలకొల్లు నుంచి నర్సాపురం వెళ్ళే ఈ వే ఉంటుంది కదండి, నాకు చాలా ఇష్టం. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో రోడ్డు, చూడడానికి భలే అందంగా ఉంటుందండి. ఎంతమంది ఈ రోడ్లో ప్రయాణం చేశారు తప్పకుండా కామెంట్ చేయండి. నర్సాపురం వచ్చేసాం. నర్సాపురం రాగానే నాకు ఒక తెలియని ఆనందం అయితే ఉంటుందండి. చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాను, ఇవన్నీ నేను తిరిగిన ప్లేసెసే కాబట్టి రాగానే ఒక తెలియని ఆనందం అయితే ఉంటుంది. ఇంక నేను రోడ్ పైన ఉండగానే మా పిల్లలందరూ కూడా నన్ను చూసి పరిగెట్టుకుంటూ వచ్చేసారు.
ఇక్కడ నా మేనకోడలు నందిని సహస్ర అండి, మా పెద్దన్నయ్య వాళ్ళ పాప. లాస్ట్ టైం నేను ఆంధ్ర వచ్చినప్పుడు కూడా వీడియోస్లో చూశారు కదా. ఇంకెక్కడ మా చిన్నొదిన చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది, సండే స్పెషల్. అలాగే పిల్లల కోసం రసం కూడా. చిన్నొదిన వంటలు చాలా బాగా చేస్తుందండి. అమ్మ యూపీ వచ్చినప్పుడు జంతికలు, కజ్జికాయలు ఇవన్నీ కూడా తీసుకొచ్చింది కదండి. అవన్నీ మా చిన్నొదినే ప్రిపేర్ చేసింది. వంటలు, పిండి వంటలు ఇవన్నీ కూడా చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది. మా చిన్నొదిన మా మేనమామ కూతురేనండి, కొంచెం మా పోలికలు ఉంటాయి. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా ఒకరోజు ముందుగానే ఇక్కడికి వచ్చేసారు కదండి. నేనైతే అస్సలు ఉండలేకపోయాను. వీళ్ళిద్దరూ బాగానే ఉన్నారండి, ఎందుకంటే ఇక్కడ పిల్లలందరూ ఉన్నారు కదా, వాళ్ళతో కలిసి హ్యాపీగా ఆడుకుంటున్నారు. రాత్రి ఎలా పడుకున్నారమ్మా, ఎక్కడున్నారమ్మా అని అడుగుతున్నాను. మా అమ్మ దగ్గర అయితే పడుకున్నారంట. ఇంక ఇక్కడ చిన్నొదిన నేను రాగానే నాకు గారెలు, చికెన్ కూర వేసి పెట్టింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో గారెలు వేసిందంటండి. ఇంకా వేడివేడిగా చికెన్ కూర ఉంది. ఈ రెండింటి కాంబినేషన్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. నాకు కూడా చాలా ఇష్టం. ఇక్కడ చూసారు కదా, పిల్లలందరూ కూడా హ్యాపీగా ఆడుకుంటున్నారు. సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా నన్ను వదిలేసి ఇక్కడ ఉండడానికి కారణం ఇదేనండి. చిన్న ఇంట్లో పిల్లలు ఎక్కువ ఉన్నారనమాట. నా మేనల్లుడు, మేనకోడలు, సాహితీ, సాత్విక్, అలాగే మా తోటికోడలు అమ్మాయి కూడా వచ్చింది కదండి తను. అలాగే మా చిన్నొదిన వాళ్ళ అన్నయ్య గారి అమ్మాయి కూడా ఉంది. మొత్తం 6 మెంబర్స్ ఉన్నారండి. ఆ ఆరుగురు కలిసి హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ నేను వచ్చేటప్పుడు పెద్దన్నయ్య బైక్ ఎక్కడా ఆపలేదండి, వచ్చేసాడనమాట డైరెక్ట్. పిల్లల కోసం ఏమీ తీసుకోలేదు, అందుకని పక్కన షాప్ ఉంది, ఆ షాప్కి వచ్చి పిల్లలకి కావాల్సిన స్నాక్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ వదిన వెజిటేబుల్ బిర్యానీ కూడా చేసింది. పెద్దొదిన కూడా వస్తాను అందండి ఇక్కడికి. పెద్దొదిన కోసం వెయిట్ చేస్తున్నాము, ఇంకా రాలేదు. పెద్దొదిన చిన్నొదిన ఇద్దరు కూడా ఇంట్లో ఏమైనా స్పెషల్స్ చేస్తే కనుక ఫస్ట్ మా డాడీ ఫోటో దగ్గర పెట్టి తర్వాత తింటారండి. ఇక్కడ నా మేనకోడలు వండినవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి ఫస్ట్ డాడీకి పెట్టి నమస్కారం చేసుకుంటుంది. ఇంక ఇక్కడ ఫస్ట్ పిల్లలందరూ వరుసగా కూర్చుని భోజనాలు చేస్తున్నారు. ఇంటి నిండా జనం ఉంటే భలే హ్యాపీగా ఆనందంగా ఉంటుంది కదండి, ఒక పండగలాగా. యూపీలో మేము మాత్రమే ఉంటాం కదండి. ఇంక ఇక్కడికి వస్తే అందరూ ఉంటారు కదా. సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ. పిల్లలందరూ భోజనం చేసిన తర్వాత మేమందరం కూడా భోజనాలు చేసేసాము. పెద్దన్నయ్య, పెద్దొదిన, నా చిన్ని మేనల్లుడు కూడా వచ్చారండి. నా చిన్ని మేనల్లుడు నేను ఎప్పుడు వచ్చినా సరే వెంటనే నా దగ్గరికి అస్సలు రాడండి. వీడియో కాల్స్ అవి చేసినప్పుడు నాతో బాగానే మాట్లాడతాడు, అత్త అత్త అని. ఇంకా నేను డైరెక్ట్ వస్తే కనుక నన్ను ఒక కొత్త వ్యక్తిని చూసినట్టు పారిపోతూ ఉంటాడండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పడుతుందనమాట వాడు నా దగ్గరికి రావడానికి. వచ్చింది మా అత్తే అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వస్తాడు. నేను 2-3 మంత్స్కి ఒకసారి వస్తూ ఉంటాను కదండి. నేను వచ్చిన ప్రతిసారి నా మేనల్లుడికి నేను కొత్తగా కనిపిస్తూ ఉంటాను. నేను వాడిని ఎత్తుకోవడం కోసం వాడు వెనకాలే తిరుగుతున్నాను, వాడేమో దూరంగా వెళ్ళిపోతున్నాడు.
కొంతమంది చిన్నపిల్లలు అంతే కదండి, కొంతసేపు చూసిన తర్వాత అలవాటు అయిన తర్వాత వస్తారు. ఇంకెక్కడ పెద్దన్నయ్య మన అత్త వచ్చిందమ్మా ఐస్ క్రీమ్ పెట్టమ్మా అన్నాడు. అప్పుడు ఐస్ క్రీమ్ పెట్టి కొంచెం దగ్గరికి వచ్చాడు. నా మేనల్లుడితో కొంతసేపు ఆటలాడుకున్న తర్వాత నేను పెద్దన్నయ్య కలిసి ఇక్కడ రుస్తుంబాద్ వెళ్తున్నామండి మా అత్తయ్య వాళ్ళని చూడడానికి. నేను ఎప్పుడు వచ్చినా సరే మా అత్తయ్య వాళ్ళని చూడడానికి రుస్తుంబాద్ వస్తూ ఉంటాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వచ్చాను కదండి. ఆవిడ మా పెద్ద అత్తయ్య, పక్కన మా వదినండి, అంటే మా మూడో మేనత్త కూతురండి, నాకు వదినవుతుంది. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా చెప్పాను కదండి, మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు నలుగురు చెల్లెళ్ళు ఉన్నారని. ఆ విధంగా నాకు నలుగురు మేనత్తలు ఉన్నారు. ఈవిడ మూడో మేనత్త అండి. ఇంకెక్కడ మా పెద్ద మేనత్త అండి. లాస్ట్ టైం నేను ఆంధ్ర వచ్చినప్పుడు కూడా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. పెద్దత్తయ్యకి ఆపరేషన్ జరిగిందండి. మెయిన్గా నేను అత్తని చూడడానికి వచ్చాను. ఏం ఆపరేషన్ జరిగింది ఏంటి అనేది నేను మీకు కొత్తగా చెప్పనవసరం లేదు కదండి. మీరు Bhavani patashala లో అలాగే అనూష అడబాల vlogs లో చూసే ఉంటారు కదండి. అత్తతో కొంతసేపు మాట్లాడిన తర్వాత పక్కనే మా బాబాయ్ వాళ్ళు ఉంటారండి. నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు అని చెప్పాను కదా, లాస్ట్ తమ్ముడు వాళ్ళ ఇల్లు అండి. మా పెద్ద మేనత్త వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది. ఇంకా నేను వచ్చినప్పుడల్లా కంపల్సరీ ఇక్కడికి వస్తూ ఉంటానండి. అత్తయ్య వాళ్ళని, పిన్ని, బాబాయ్ని వీళ్ళందరినీ చూసి వెళ్తూ ఉంటాను. పిన్నికి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారండి. పెద్ద అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, తను ముంబైలో ఉంటుంది. చిన్న అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. పెద్ద అమ్మాయి ముంబైలో ఉంటుందని చెప్పాను కదండి. మా చెల్లి సంవత్సరానికి ఒకసారి మాత్రమే నర్సాపురం వస్తుందండి సమ్మర్ హాలిడేస్కి. మేము సంవత్సరానికి ఒకసారి కలుసుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఈ ఇయర్ అయితే కలవలేదండి. నేను వచ్చే ముందు రోజే మా చెల్లి ముంబై వెళ్ళిపోయింది. ఇంకెక్కడ నన్ను తీసుకెళ్ళడం కోసం పెద్దన్నయ్య వచ్చాడు. పెద్దన్నయ్య నన్ను ఇక్కడ డ్రాప్ చేసి వెంటనే వెళ్ళిపోయాడండి. నువ్వు అత్తయ్య వాళ్ళతో పిన్ని వాళ్ళతో మాట్లాడేసరికి ఒక 2-3 అవర్స్ పడుతుంది కదా, తర్వాత కాల్ చేయి వస్తాను అన్నాడు. కాల్ చేస్తే వెంటనే వచ్చి నన్ను వదిన వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసాడు. మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. చాలామంది పిన్నులు, బాబాయిలు, అత్తయ్యలు, మావయ్యలు ఇలా చాలామంది ఉన్నారు. నేను వచ్చిన ప్రతిసారి మ్యాక్సిమం అందరినీ కలవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ చూసారా, నేను వచ్చిన వెంటనే నా మేనల్లుడు నా దగ్గరికి వచ్చేసాడు. ఇంక నేను వచ్చేసరికి అందరూ రెడీ అయి ఉన్నారండి పార్కుకు వెళ్ళడం కోసం. నాకైతే ఈ పార్క్కి వచ్చే మూడ్ అస్సలు లేదు, ఇంకా పిల్లల కోసం అయితే వచ్చాను. ఈ పార్కు నర్సాపురంలో బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది నా చిన్నప్పటి నుంచి ఉందండి. అయితే మా చిన్నప్పుడైతే ఇలా ఉండేది కాదు, ఒక ప్లే గ్రౌండ్ లాగా ఉండేది. ఇప్పుడైతే బాగా డెవలప్ చేశారు. పిల్లలు ఆడుకోవడం కోసం, ఎంజాయ్ చేయడం కోసం ఇప్పుడైతే చాలా ఎక్విప్మెంట్స్ పెట్టారండి. అంటే ఉయ్యాలలు, జారుడు బల్లలు ఇవన్నీ చాలా ఉన్నాయి. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. పార్క్లోకి రాగానే ఎంట్రన్స్లో I love Narsapur అని ఉందండి. చూడగానే చాలా హ్యాపీ అనిపించింది.
మనం పెరిగి పెద్దయిన ఊరు పేరు కనిపించినా వినిపించినా కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. నాకైతే మా నర్సాపురం అంటే చాలా చాలా ఇష్టం. నర్సాపురంలో ఉన్న పెద్ద పార్క్ ఇది ఒక్కటేనండి. ఇంక ఇక్కడ రష్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సండే టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఆ విషయం నాకు తెలుసు. అందుకనే నేను నెక్స్ట్ డే వెళ్దాం, ఈరోజు సండే కదా వద్దు అని చెప్పాను మా వదిన వాళ్ళతో. అయినా సరే వినకుండా నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చారండి. అస్సలు ఖాళీ లేదనమాట పార్క్ మొత్తం. పిల్లలైతే ఆడుకుంటున్నారు. నేను మా వదిన వాళ్ళిద్దరూ ఒక పక్కన అలా కూర్చుని ఉన్నాము. ఇంకా నా బుజ్జి మేనల్లుడు అయితే హ్యాపీగా పడుకున్నాడండి. ఎంత నిద్ర లేపినా లేవట్లేదు. ఇంకొక 15 మినిట్స్లో వెళ్ళిపోతాం అనే టైంకి నిద్ర లేచి అప్పుడు ఎంజాయ్ చేశాడండి. ఇంకా ఈ పార్క్లోనే ఒక పక్కన ఎక్సర్సైజెస్ చేసుకునే వాళ్ళకి, వర్కౌట్స్ చేసుకునే వాళ్ళకి జిమ్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. వాటితో కూడా పిల్లలు ఇక్కడ ఆటలాడేస్తున్నారు. ఇంకా ఈ పార్కు 8:30కి క్లోజ్ అనుకుంటా అండి. సండే టైంలోనే ఇలా ఉంటుందో ప్రతిరోజు ఇదే టైమింగ్స్ నాకు తెలీదు. 8:30 అయ్యేసరికి లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసారండి. ఇంకా మేము బయటకు వచ్చి ఒక పుల్లైస్ కొనుక్కుని తింటూ నడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయాము. మా పిల్లలందరూ ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేశారండి. నా సండే పిల్లలతో మా వదిన వాళ్ళతో ఈ విధంగా హ్యాపీగా గడిచింది. మార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి తిరుగుతూనే ఉన్నాను కదండి. నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంటికి వెళ్ళిన వెంటనే ఫస్ట్ పిల్లలకి భోజనం తినిపించేసి ఫ్రెష్ అయిపోయి నేను కూడా భోజనం తినేసి హ్యాపీగా పడుకున్నాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.